హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. నేనైతే మా ఇంటికి వచ్చానండి. మా ఇంటికంటే మా పుట్టింటికి వచ్చానండి. ఈరోజు అమ్మని ఒక స్వీట్ చేయమని అడిగానండి. ఆ స్వీట్ ఏంటనేది, ఏమేమి ఐటమ్స్ అనేది చూసేద్దామండి. మా బాబు అండి నవ్వుతున్నాడు, మా పెద్ద బాబు. మీరు చూసే ఉంటారు కదా ప్రీవియస్ వీడియోలో. అలాగే మా చిన్న బాబు. అమ్మ ఏం స్వీట్ చేస్తుందో వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. వాటికి ఏమి ఐటమ్స్ కావాలో కూడా చెప్తాను, వచ్చేసేయండి, వెళ్దాం. అలాగే మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
ఇది మొక్కజొన్న పిండి అండి. ఇది ఒక కప్పు మొక్కజొన్న పిండి తీసుకున్నామండి. కార్న్ఫ్లోరు, కొద్దిగా జీడిపప్పు, ఇది కొద్దిగా దోసపప్పు అనేది తీసుకున్నామండి స్వీట్లోకి వేయడానికి. అలాగే పంచదార అండి. ఒక గ్లాసు కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదండి. అలాగే ఒక కప్పు పంచదార కూడా తీసుకున్నాం. అలాగే నెయ్యి, కొద్దిగా ఇలాచీ పొడి కూడా తీసుకున్నాం, కానీ పక్కన చూపించడం మర్చిపోయానండి. అదే కొద్దిగా జీడిపప్పు అనేది వేసుకుంటున్నామండి, వేయించుకుంటున్నాము కొద్దిగా. అలాగే ఈ స్వీట్లో మేము ఒక పొరపాటు అనేది చేసామండి. అదేంటనేది మీరు కనిపెడితే కనిపెట్టండి, లేదంటే నేను లాస్ట్లో అనేది చెప్తాను. ఈ హల్వా అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది కదా. అలాగే ఈ హల్వా చేస్తుంటే నాకు చిన్ననాటి ఒక జ్ఞాపకం అయితే గుర్తొచ్చిందండి. అది మీతో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు పంచదార తీసుకున్నాం కదండి, దానికి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేయాలండి. అలాగే మనం ఈ స్వీటు అంటే హల్వా గురించి మాట్లాడుకుంటూ నా చిన్ననాటి జ్ఞాపకం అనేది చెప్తానండి. చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నగారు ఇది స్వీట్ అప్పుడప్పుడు తీసుకొచ్చేవారండి హల్వా. అయితే ఇది మాకు ఫేవరెట్ అయిపోయిందండి, చాలా ఇష్టపడి తినేవాళ్ళము. అందుకే నాన్నగారు అస్తమాట తీసుకొచ్చేవారండి. ఎంతమందికి ఈ స్వీట్ ఇష్టమో కామెంట్ చేసేయండి. 4 ఇయర్స్ బ్యాక్ అండి, అమ్మ యూట్యూబ్ ఛానల్లో చూసారండి. శ్రావణిస్ కిచెన్స్ యూట్యూబ్ ఛానల్లో చూసి తయారు చేయాలనుకున్నారు. నాతో చెప్పారు ఇలా స్వీట్ తయారు చేద్దాం అనేసి. అంటే అది ఎక్కడ మనకు వస్తుంది రాదు అనేసి అన్నానండి నేనైతే. అంటే తయారు చేద్దాం రా చూద్దాం అనేసి అంటే సర్లే ట్రై చేస్తాను అంటున్నారు కదా ఓకే అని చెప్పి అనుకున్నామండి. ఈలోపు అమ్మ తయారు చేసింది నన్ను టేస్ట్ చూడమని ఇస్తే నిజంగానండి మేము చిన్నప్పుడు తిన్న స్వీట్ అయితే నాకు గుర్తొచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయామండి. అంటే అప్పట్లో అలాంటి ఇంట్లో చేసుకునే తెలిసేది కాదు కదండి. ఇప్పుడంటే అన్నీ యూట్యూబ్స్లో వచ్చేస్తున్నాయి, తయారు చేసుకుంటున్నాం, తింటున్నాం కదండి. అప్పట్లో అవేమీ లేవు కదా, అందుకని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా షాప్ దగ్గరే కొనింది లేదండి. అమ్మ తయారు చేసి పెడతాం, మేము తింటామండి. అలా అవుతుంది 4 ఇయర్స్ నుంచి.
అలాగే పంచదార కరిగేంత వరకు జస్ట్ కరిగితే చాలండి, పాకం అయితే ఏం రావక్కర్లేదు. అందులో కార్న్ఫ్లోర్లో కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నారు కదండి, 1.5 కప్పుని వాటర్ పోసుకున్నారండి. వాటర్ పోసుకుని ఉండలు కట్టకుండా మెల్లగా కలుపుకున్నారు. కలుపుకున్న తర్వాత అదిగోండి కొద్ది కొద్దిగా అనేది వేస్తున్నారండి. మరి ఒకేసారి వేయకుండా అలా మెల్లమెల్లగా వేయాలండి. ఈ స్వీట్ అనేది సిమ్లో పెట్టుకునే చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే అస్సలు రాదండి స్వీట్ అనేది, హల్వా అనేది. అదిగోండి మెల్లమెల్లగా పోయాలి మొత్తానికి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటే, అది అలా ఉడుకుతూ ఉంటే అమ్మ నేను కూడానండి చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ మా పిల్లలకి చెప్తూ ఉన్నానండి. అది దగ్గరికి పడేంత వరకు కూడా తిప్పుతూనే ఉండాలండి, అస్సలు ఆపకూడదండి. అలా తిప్పుతూనే ఉంటే దగ్గరకు పడతా పడతా ఉంటే అదిగో చూడారా గడ్డలు అనేది వస్తుంది కదండి. అదిగోండి అలా వచ్చి కంప్లీట్గా కూడా దగ్గరికి వచ్చేదాకా మొత్తం ఈ స్వీట్ అయ్యేదాకా, ఈ హల్వా అయ్యేదాకా కూడా తిప్పుతూనే ఉండాలండి. తిప్పడం అయితే అస్సలు ఆపకూడదండి. ఎంతైనా ఆ రోజులే బాగుండేవి కదండి. చక్కగా బయట ఆటలు ఆడుకునే వాళ్ళం. బయట కబడ్డీ కబడ్డీ, ఏడు పెంకులాట, ముట్టుకుని ఆటని, కో ఆటని, నేలంతా పప్పు సుద్ద అని, ముఖ్యంగా అష్టాచమ్మ అనేది ఇంకా బాగా ఆడేవాళ్ళమండి. అసలు ఈ అన్ని ఆటలు మీకు ఏం ఆటలో తెలుసో కామెంట్ చేయండి. అలాగే మీరు ఇలాంటి ఆటలన్నీ ఆడారా లేదో కూడా కామెంట్ చేయండి. అదిగో చూసారా, స్వీట్ అనేది దగ్గరకు వచ్చేసిందండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ వేయాలండి అలాగా. అలాగే ఇప్పుడు పిల్లలకి ఆటలు, ఇలాంటి ఆటలు తెలుసో కూడా లేదో తెలియదండి. ఇప్పుడు అంతా సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయి సెల్ ఫోన్లో గేమ్స్ ఆడటం అనేది ఎక్కువైపోయింది కదండి. ఇప్పుడు అప్పుడు ఆటలే మంచివి. ఇప్పుడు ఏమేమి ఫోన్లో కూర్చొని ఆడతాం అంత మంచిది కాదు కదండి. అలాగే మీరు ఎప్పుడైనా దొంగతనాలు చేశారా అండి? దొంగతనాలు అంటే ఏవో పెద్ద పెద్దవి కాదండి బాబు, చిన్నప్పుడు చేసే చిన్న చిన్న దొంగతనాలు. అవి ఏంటనుకుంటున్నారా? చిన్నప్పుడు లంకలోకి వెళ్ళి చింతకాయలు, మామిడికాయలు, జామకాయలు అలాంటి దొంగతనాలండి. అలాంటివి అయితే మా చిన్నప్పుడు మాకు బ్యాచ్ అనేది ఉండేదండి. అలాంటివి మేము కూడా చేసాము. మీలో ఎవరికైనా ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. నా మెమరీస్ మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే హల్వా విషయానికి వస్తే అదిగో చూసారా, మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ అదిగో కొద్దిగా కలర్ కూడా అనేది వేసామండి. అక్కడ హెల్ప్ చేస్తున్నాడండి మా బాబు. నేను కూడా హెల్ప్ చేస్తానంటే దగ్గరకు వచ్చి హెల్ప్ చేస్తున్నాడండి.
కలర్ కూడా హల్వాలో కూడా బాగా కలిసేలాగా కలపాలండి. కలర్ కూడా ఉడకాలండి. అది కూడా కొద్దిగా స్మెల్ అనేది ఉంటుందండి కలర్ కూడాని. అందుకని కలర్ కూడా వేసి బాగా కలిపి కలర్ కూడా బాగా హల్వాలో మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ అలాగే కొద్ది కొద్దిగా నెయ్యి అనేది వేసుకుంటూ కూడా స్వీట్ అనేది తయారు చేసుకోవాలండి. ఆ స్వీటు ఎలా రావాలంటేనండి ఉండకట్టాలండి. అలా వస్తే ఇంక స్వీటు ఉడికిపోయినట్టేనండి. చాలా ఈజీ అనండి. ప్రాసెస్ అనేది కొంచెం ఉంటుంది. చేసుకుంటే మాత్రం స్వీట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా ఇలాచీ పొడి అనేది వేసారండి. ఇలాచీ పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కదండి. స్వీట్ కూడాను హల్వా స్వీట్ అనేది వచ్చేస్తుందండి హల్వా. ఈ స్వీట్ చేయాలంటే ఖచ్చితంగా నాన్ స్టిక్ అనేది చాలా బాగుంటుందండి. నార్మల్ దానికంటే నాన్ స్టిక్ ప్యాన్ అనేది బాగా వస్తుందండి ఈ స్వీట్ అనేది. అలాగే నాన్ స్టిక్ లేదనుకుంటే దళసరిగా ఉన్న ఒక గిన్నె అయినా తీసుకోవచ్చండి. చూసారా నాన్ స్టిక్లో చేస్తుంటే ఎంత బాగా వస్తుందోనండి. అదిగోండి జీడిపప్పు లాస్ట్కి వచ్చేసింది జీడిపప్పు. అలాగే కొద్దిగా దోసపప్పు అనేది వేసారండి. అది కొద్దిగా ఉంచారు కదండి, అది పైన గార్నిష్ కోసం అనేసి ఉంచామండి. అదిగోండి టెస్ట్ చేస్తున్నానండి. అది అలా గిన్నెలోకి వేసుకున్నాను కదండి, జస్ట్ ఇలా చేతితోట అలా అలా అంటే తెలిసిపోతుందండి. అలా ఉండకడితే అది మనకి హల్వా అనేది రెడీ అయిపోయినట్టేనండి. మళ్ళీ ఇలాచీ పౌడర్ అనేది వేసామండి, ఇంకా బాగుంటుంది కదా అనేసి వేసాము. అలాగే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా అయితే చూస్తున్నారండి, ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే పక్కనున్న గంటను కూడా క్లిక్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. అదిగోండి స్వీట్ అనేది అదే హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకుని పెట్టుకున్నామండి. ఆ హల్వా అనేది అందులో వేసేసి పైన మనం తీసి పెట్టుకున్నాం కదండి ఇందాక, అవన్నీ అయితే వేసేస్తున్నాడండి మా బాబు. చూసారా ఎంత కలర్ఫుల్, ఫోన్లో అలా కలర్ తెలియట్లేదు కానండి, స్వీట్ చాలా బాగుందండి. అంటే ఫస్ట్లో నేను మిస్టేక్ అని చెప్పాను కదండి, జీడిపప్పు వేపచ్చు కానండి, వేయించవచ్చు కానీ దోసపప్పు వేయించకూడదు అనుకుంటానండి. అది తింటున్నప్పుడు అయితే చాలా గట్టిగా అనేది తగిలిందండి, అదే మిస్టేక్ అండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.